అయ్యా, ఫోటోలు వస్తలేరు కదా.
ఎందుకంటే దానికి సమయం ఇచ్చి ప్రత్యేకంగా ఈడదానికి వస్తే కవర్ కాకపోతే వేస్ట్ అవుతుంది. అఖిల్, అఖిల్, అయ్యో వీడే ఇన్ఛార్జ్ రా. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను తారీఖు నాడు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజు. మరి భారతదేశంలో నడి బొడ్డులో ఉన్న నిజాం సంస్థానానికి మాత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ సెవెంటీన్త్ వరకు స్వాతంత్రం రాలేదు. మరి ఇక్కడున్న ప్రజలందరూ నిజాం నిరంకుశ పాలనలో నలిగిపోతున్నారు. కాసిం రజ్వీ సేనల ద్వారా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వందే మాతరం అంటే అప్పుడు నేరమైంది. భారత్ మాతాకి జై అంటే శిక్షించే పరిస్థితి ఉండే. మరి ఆ రోజు ప్రతి ప్రాంతంలో ఎక్కడనైతే స్వాతంత్రం కోసం తిరుగుబాటు జరిగిందో ఆ ప్రాంతాలలో సామూహిక ఉరివేయడం, అదే రకంగా సామూహిక కాల్పులు, అదే రకంగా తెలంగాణ ప్రాంత మహిళలను నగ్నంగా బతుకమ్మలాడించడం, మరి ఈ కార్యక్రమాలన్నీ మనకు భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక కూడా సుమారు పదహారు నెలలు ఏదైతే తెలంగాణ ప్రాంతం, అదే రకంగా మహారాష్ట్ర ప్రాంతం, అదే రకంగా కర్ణాటక ప్రాంతం, మూడు ప్రాంతాలలో కలయికగా ఉన్న నిజాం సంస్థానం మాత్రం స్వతంత్రం రాకుండా వాళ్ళ కబంధ హస్తాల్లో నలిగిపోతూ ఉన్నారు. మరి దీని గురించి పట్టించుకునే పరిస్థితులు ఎవరు లేకుండే. దాని తర్వాత వల్లభాయ్ పటేల్ గారు ఆపరేషన్ పోలో స్టార్ట్ చేసి మరి ఏదైతే ఈ నిజాం ప్రాంతం ఉందో ఈ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడం కోసం ప్రారంభించిన ఆపరేషన్ పోలో సెప్టెంబర్ సెవెంటీన్త్ నాడు సెప్టెంబర్ సెవెంటీన్త్ నాడు నిజాం రాజు భారతదేశ హోంశాఖ మంత్రి అయిన వల్లభాయ్ పటేల్ గారు చేసిన ఆపరేషన్ పోలోకు తల వంచి ఆ రోజు వారికి లొంగిపోయింది కనుక ఆ రోజు మనకు స్వాతంత్రం సిద్ధించింది. మరి స్వాతంత్రం సిద్ధించినాక కూడా మరి ఆ రోజు విమోచన మనకి ఏదైతే జరిగిందో ఆ విమోచన దినాన్ని అధికారంగా అధికారికంగా మనం జరుపుకునే పరిస్థితిలో లేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత అయినా కానీ, నేడు రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కానీ, అప్పటి ఉద్యమ నాయకుడైన కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా దీన్ని విమోచన దినంగా కాకుండా ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ ఓవైసీ పార్టీకి తలొగ్గి దీన్ని జాతీయ సమైక్య దినంగా చేసిండు తప్ప విమోన విమోచన దినంగా ప్రకటించలేదు, విమోచన దినాన్ని జరపలేదు. మరి అదే రకంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా సెప్టెంబర్ సెవెంటీన్త్ను విమోచన దినంగా జరిపే పరిస్థితిలో లేదు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా చెన్నమనేని విద్యాసాగర్ రావు గారు ఉన్న పరిస్థితి నుండి ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ ను అధికారికంగా జరపాలని ఒక ఆలోచనతో కార్యాచరణ తీసుకొని ముందడుకు వచ్చిన భారతీయ జనతా పార్టీ అదే రకంగా లక్ష్మణ్ గారి ఆధ్వర్యంలో కానీ బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో కానీ చాలా కార్యక్రమాలు చేసిర్రు అధికారికంగా విమోచన దినం జరపాలని చెప్పి. ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు ఓటు బ్యాంకు రాజకీయం చేస్తూ విమోచన దినాన్ని జరిపే పరిస్థితిలో లేదని రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం సెప్టెంబర్ సెవెంటీన్త్ను కేంద్ర ప్రభుత్వం విమోచన దినంగా ప్రకటించి అప్పటి నుండి ఇక్కడ కార్యక్రమాలు జరపడం స్టార్ట్ అయింది. మరి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అధికారం ఉన్న పార్టీ లెవెల్ కానీ విమోచన దినాన్ని చేస్తలేదు. అదే దీంట్లో భాగస్వామ్యంగా ఉన్న కర్ణాటక ప్రభుత్వం కానీ మహారాష్ట్ర ప్రభుత్వం కానీ సెప్టెంబర్ సెవెంటీన్త్ ను విమోచన దినంగా అధికారికంగా జరుపుతున్నాయి. మరి ప్రజలందరూ చైతన్యం కావాల్సిన అవసరం ఉన్నది, ప్రజలందరూ గుర్తించాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే నిరంకుశ పాలనలో మన బతుకులు నాశనం అయిపోయి ఉన్నాయి కనుక ఏదైతే ముస్లిం సంస్థానంగా ఏర్పాటు చేసుకోవాలని ఒక నిశ్చయంతో ఆ రోజు నిజాం ఉండే కానీ దీనికి వ్యతిరేకంగా ఈ రోజున్న ప్రభుత్వాలు కూడా విమోచన దినాన్ని జరపలేకపోతున్నాయి. మనకు స్వతంత్రం వచ్చినా గానీ దాని గురించి చెప్పుకోలేకపోతున్నాం. కనుక తప్పకుండా ఈ కార్యక్రమాన్ని అధికారికంగా జరపాలా. ఇప్పుడున్న రామచంద్రరావు గారి అధ్యక్షతన కూడా రానున్న రోజుల్లో సెప్టెంబర్ సెవెంటీన్త్ ను అధికారికంగా జరపాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. కనుక తెలంగాణ ప్రాంత ప్రజలందరూ దీనికి గాను ఆలోచించి చైతన్యవంతులుగా ఉండి ప్రభుత్వంలో ఈ సెప్టెంబర్ సెవెంటీన్త్ అధికారికంగా విమోచన దినంగా ప్రకటించేదాకా మన ఉద్యమం కొనసాగించాలని కోరుకుంటూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎటువంటి పరిస్థితులైనా దీనికోసం మేము పోరాటం చేస్తామని పత్రికాముఖంగా తెలియజేస్తూ దీని కోసం ప్రజలందరూ భారతీయ జనతా పార్టీతో కలిసి ముందుకు రావాలని కోరుకుంటున్నాం. భారత్ మాతాకి జై.